హలో! హాయ్ అండి. Welcome back to my channel. మరోసారి నా ఛానల్లోకి స్వాగతం. నాకు తెలిసిన మరికొన్ని చిట్కాలను షేర్ చేశాను. I hope మీకు ఈ టిప్స్ అన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం మిక్సీని వాడుకున్న తర్వాత ఇలా వైర్ని చుట్టి పెడుతూ ఉంటాము. అది ఒక్కోసారి వైర్ ఉండక కింద పడిపోతూ ఉంటుంది, అంతా గజిబిజిగా కనిపిస్తుంది. మనం మిక్సీ దగ్గర ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే ఇలా చేయండి. ఏవైనా రెండు బట్టల క్లిప్లను తీసుకొని ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్ని తీసుకోండి. ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా కట్ చేసుకొని వాటిని రెండు ముక్కలుగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ వెనకల వైపు ఈ విధంగా పెట్టుకోండి. ఇలా మిక్సీని వెనక్కి తిప్పిన తర్వాత ఇప్పుడు ప్లాస్టర్లని అంటించుకోండి. ఇలా కింది వైపు ఇలా నేను చూపించిన విధంగా కింది వైపు ప్లాస్టర్లని అంటించుకోండి. ఇలా ప్లాస్టర్లు అంటించిన తర్వాత వాటిపైన ఉన్న పేపర్లను తీసేయండి. స్టిక్కర్ని తీసేసిన తర్వాత ఇప్పుడు బట్టల క్లిప్పులు తీసుకున్నాము కదండి, ఆ బట్టల క్లిప్పుల్ని ఇలా నేను చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ వైర్ని ఇలా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మిక్సీ వైరు గజిబిజిగా అక్కడక్కడ కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా ఈ విధంగా చుట్టూ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడ్డానికి చాలా నీట్గా కనిపిస్తుంది కదండి. ఈ విధంగా మనం మిక్సీ వైర్ని ఇలా మిక్సీ వెనకాల ఫోల్డ్ చేసుకుంటే మిక్సీ చూడ్డానికి చాలా నీట్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ముందర వైపు నుంచి అస్సలు వైర్ కనిపించట్లేదు. ఈ విధంగా మన మిక్సీని వాడిన తర్వాత ఈ వైర్ని ఇలా వెనకాల చుట్టుకొని క్లీన్గా పెట్టుకోవచ్చు. సెకండ్ టిప్ వచ్చేసి, మనం పెన్స్ అయిపోయినప్పుడు పెన్స్ని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటిని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. వాటి క్యాప్ని తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా వాడుకోండి. ఇలా ఏదైనా డబుల్ సైడ్ ప్లాస్టర్ని తీసుకొని కొంత కట్ చేసుకొని ఇలా క్యాప్కి అంటించుకోండి. ఇలా క్యాప్కి అంటించుకున్న తర్వాత వెనుక వైపు ఉన్న ప్లాస్టర్ని తీసి మనం ఎక్కడైతే యూజ్ చేసుకోవాలి అనుకుంటున్నామో అక్కడ ఇలా అంటించుకోండి. ఇక్కడ నేను కీస్ హోల్డర్గా యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కీస్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా అంటించుకొని దానికి కీస్ని హోల్డ్ చేసుకుంటే మన కీస్ ఎక్కడ ఉందో మనకి ఈజీగా గుర్తు వస్తుంది. ఈ విధంగా మన క్యాప్ని యూజ్ చేసుకోవచ్చు. థర్డ్ టిప్ వచ్చేసి, మనం బ్రెడ్ వాడేసిన తర్వాత ఒక్కోసారి కొన్ని బ్రెడ్ ముక్కలు ఇలా మిగిలిపోతూ ఉంటాయి. ఇలా మిగిలిన బ్రెడ్ని మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోండి. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో నుంచి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మన ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే భయంకరంగా స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ పోవాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా చేయండి. అలా మిగిలిపోయిన బ్రెడ్ని ఒక ప్లేట్లో పెట్టి ఇలా ఫ్రిడ్జ్ లోపల పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా ఈ బ్రెడ్ పీల్చేసుకుంటుంది.
ఒక రోజంతా బ్రెడ్ని ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు ఓపెన్ చేసి ఆ బ్రెడ్ని పడేయండి. ఫ్రిడ్జ్లోని స్మెల్ అంతా పోతుంది.
తర్వాత ఫోర్త్ టిప్ వచ్చేసి మనం మిషన్ కుట్టేటప్పుడు హుక్స్ ప్యాకెట్స్ని ఓపెన్ చేస్తాము. అలా హుక్స్ ప్యాకెట్స్ని ఓపెన్ చేసి అలాగే పెట్టేస్తే హుక్స్ ఎక్కడైనా పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ హుక్స్ని ఈ విధంగా స్టోర్ చేసుకోండి. మన ఇంట్లో ఇలాంటి బాక్సెస్ వస్తూనే ఉంటాయి కదండి. ఏవైనా కొన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బాక్సెస్ వస్తాయి. ఇలాంటి బాక్సెస్ లేనప్పుడు కూడా అగ్గిపెట్టె ఉంటుంది కదండి, దాంట్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఈ బాక్స్ ఉంది కాబట్టి నేను ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను. ఇయర్ ఫోన్స్ కొన్నప్పుడు ఈ బాక్స్ వచ్చింది. చూస్తున్నారు కదా బాక్స్ ఎంత గట్టిగా ఉందో. ఈ బాక్స్లో ఈ విధంగా మనం ఏం కావాలన్నా ఇలాంటి చిన్న చిన్న వస్తువులని స్టోర్ చేసుకోవచ్చు. ఏవి వేస్ట్ అని పడేయకుండా మనం రీయూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేయగానే ఈజీగా ఓపెన్ అవుతుంది, క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న వస్తువుల్ని ఇలాంటి డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనం పాలు కాచిన తర్వాత పాల మీద మూత తీసి చల్లారడానికి పెడతాము. అలా పెట్టినప్పుడు ఏదో ఒక పురుగులు దాంట్లోకి పడుతూ ఉంటాయి. అలా కాకుండా పాల మీద ఇలాంటి మూతలు పెట్టుకోండి. మనం కుక్కర్లో వచ్చే ఇలాంటి జాలి గిన్నెల మూతలు ఉంటాయి కదండి, ఆ మూతల్ని పెట్టుకొని పాలని చల్లార్చుకోవచ్చు. ఇలాంటి మూతలు పెట్టినప్పుడు వీటి లోపల ఎలాంటి పురుగులు ఎలాంటి బొద్దింకలు పడకుండా ఉంటాయి. పాలు కూడా తొందరగా చల్లారుతాయి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
తర్వాత సిక్స్త్ టిప్ వచ్చేసి మనం హాట్ కేస్లో ఏదైనా వేడి వస్తువు పెట్టుకున్నప్పుడు అది కొద్దిసేపు మాత్రమే వేడిగా ఉంటుంది, తర్వాత చల్లారిపోతుంది. అలాంటప్పుడు ఈ చిట్కాని ట్రై చేయండి. కొన్ని నీళ్ళని కాచిన తర్వాత ఆ నీళ్ళను ఇలా హాట్ కేస్లో పోసుకోండి. ఇలా వేడి నీళ్ళను హాట్ కేస్లో పోసుకున్న తర్వాత మూత పెట్టి 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళన్నిటిని వంపేసుకోండి. ఇలా నీళ్ళన్నింటినీ వంపేసుకున్న తర్వాత ఏదైనా టిష్యూ పేపర్ని తీసుకొని ఆ టిష్యూ పేపర్తో ఈ హాట్ కేస్ని క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏదైనా వేడి వస్తువు పెట్టినప్పుడు చాలాసేపు వేడిగా ఉంటుంది, తొందరగా చల్లారకుండా. ఈ విధంగా ఈ టిప్ని యూజ్ చేసుకొని మనం హాట్ కేస్లో ఈ ఏదైనా పదార్థం పెట్టినప్పుడు వేడిగా ఉంటుంది.
మనం
హీటర్ని రెగ్యులర్గా యూజ్ చేస్తున్నప్పుడు ఈ విధంగా హార్డ్నెస్ పడుతూ ఉంటుంది. ఈ హార్డ్నెస్ పోవాలి అంటే మనం బాత్రూంలో యూజ్ చేసి క్లీన్ చేసుకునే హార్పిక్ ఉంటుంది కదా, ఆ హార్పిక్ని తీసుకొని ఈ విధంగా హీటర్ పైన అప్లై చేసుకోండి. ఇలా హీటర్ పైన అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ పాత బ్రష్తో ఈ హార్పిక్నంతా హీటర్కి పట్టించండి. ఇలా హీటర్కి పట్టించిన తర్వాత 10-15 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత బ్రష్తో రుద్దుకోండి. ఇలా రుద్దుకోవడం వల్ల వాటికున్న హార్డ్నెస్ అంతా ఈ హార్పిక్ తినేస్తుంది. తర్వాత హీటర్ క్లీన్గా అవుతుంది. ఇక్కడ మేము క్లీన్ చేయక చాలా సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఇంత హార్డ్నెస్ పట్టింది. మీరు రెగ్యులర్గా ఈ విధంగా క్లీన్ చేస్తే వాటికి ఉన్న హార్డ్నెస్ పోతుంది, అవి చాలా కొత్త వాటిలాగా కనిపిస్తాయి.
ఇలా బ్రష్తో రుద్ది క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే హీటర్ ఎప్పుడు కొత్త దానిలాగా ఉంటుంది, వాటికి హార్డ్నెస్ పట్టకుండా ఉంటుంది. I hope మీకు ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.